ఆ నమ్మకం నగిరిలో వచ్చింది. ఇప్పుడు ఆనందంగా ఉన్న రాత్రికి బాగా నిద్ర వస్తుంది. మీరే కనపడస్తారు, మీ ఉత్సాహమే కనపడొస్తుంది. ఎప్పుడైనా నాయకుడికి కావాల్సింది మీ ప్రజాదరణ. ప్రజాదరణ ఉంటే అది ఒక టానిక్గా పనిచేస్తుంది. చెప్పాలనుకున్న ధైర్యం వస్తుంది. నా దగ్గర డబ్బులు లేవు, ప్రైవేట్ సైన్యం లేదు, అరాచకం లేదు, నేరాలు చేసే మనస్తత్వం నాది కాదు. కానీ నేరస్తుల్ని మాత్రం మట్టి కరిపించే ధైర్యం నాకుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరు చూశారు, ప్రజల కోసం నేను పోరాడాను. ఆ రోజు ఏదైతే తీవ్రవాద సమస్య ఉండకూడదని నేను పోరాడితే కొంతమంది నా మీదనే గురిపెట్టి ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశారు. జ్ఞాపకం ఉందా మీకు? ఎవరు కాపాడారు నన్ను? సాక్షాత్తు ఏడు కొండల వాడు వెంకటేశ్వర స్వామి దిగొచ్చి, ఒకవేళ నీకేదైనా జరిగితే ఆ అపవాదు శాశ్వతంగా నా పైన ఉంటుందని నన్ను కాపాడింది వెంకటేశ్వర స్వామి. నేను వస్తానంటే ఇక్కడ కరెంట్ ఆఫ్ చేస్తారు, పలమనేరులో మైక్ కట్ చేస్తారు. చెప్తున్నా, మొన్న ప్రధానమంత్రి వస్తే మైక్ కట్ చేస్తారు. అంటే సాక్షాత్తు ప్రధానమంత్రి వస్తే మైకు కట్ చేసే పరిస్థితి వచ్చారంటే తిరిగి నా మీద నేరం వేస్తారు. నేను మైక్ పెట్టుకోవడం కూడా చేత కాదంట. ఒళ్ళు దగ్గర పెట్టుకోవడం, మైక్ పెట్టుకోవడం కాదు, తోక కట్ చేయడం కూడా తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నీలాంటి వాళ్ళని చాలామందిని చూశాను నా చరిత్రలో. మిడిసి పడద్దండి. ఏదైనా సరే ప్రజల్ని మెప్పించండి. ప్రజలు మెప్పిస్తే నాకేం అబ్జెక్షన్ లేదు. ప్రజలకు నష్టం జరిగితే కబద్దార్ జాగ్రత్తగా ఉండండి, మీ గుండెల్లో నిద్రపోతాం. ప్రజలకు భరోసా ఇస్తాం, అది మా బాధ్యత. అందుకే నేను కోరుతున్నా, ఈరోజు మీ ఉత్సాహం చూసా, మళ్ళీ మదనపల్లి మీటింగ్ ఉంది, ఇంకా తిరుగులేదు, అన్స్టాపబుల్. మళ్ళీ చెప్పండి, అన్స్టాపబుల్. అంతేనా లేదా? అన్స్టాపబుల్ అని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి.
అందుకే అడుగుతున్నా మూడు పార్టీల నాయకులకి ధన్యవాదాలు. ఇక్కడే ఎంపీగా కందిమళ్ళ ప్రసాదరావు గారు బాగా చదువుకున్న వ్యక్తి, మంచి ఉద్యోగం చేసి మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి. చిత్తూరు నా సొంత నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గంలో ఇలాంటి వ్యక్తి ఉండాలనే ఉద్దేశంతో ఎంపీగా ఎంపిక చేశాం. అందరూ ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. రెండో పక్క భాను భాను ప్రకాష్ భాను ప్రకాష్ భాను ప్రకాష్ సర్వేలు చేశా, మీరంతా ఓట్లేశారు. ఐవీఆర్ఎస్ అడిగాను, జ్ఞాపకం ఉందా మీకు? ఐవీఆర్ఎస్ లో బ్రహ్మాండంగా ఓట్లేశారు కాబట్టి మీరు మెచ్చిన అభ్యర్థికి నేను సీట్ ఇచ్చా. అవునా కాదా? గెలిపించుకునే బాధ్యత మీదవునా కాదా? గెలిపించిన తర్వాత అండగా నేను ఉంటా. ముద్దు కృష్ణమనాయుడిని తలపించే విధంగా ప్రజాసేవ చేస్తాడు భాను. చేయిపిస్తా, హ్యాండ్ హోల్డింగ్ చేస్తా, చేయిపిస్తా. మీకు అనుమానం అవసరంలా, మంచి మెజారిటీతో మీరు గెలిపించండి. భానుని ఒక మంచి నాయకుడిగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. ఏం తమ్ముళ్ళు సిద్ధమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇవి చూసిన తర్వాత ఇద్దరికి కూడా మిత్రపక్షాలు, మూడు పక్షాలు ఎన్డీఏ అభ్యర్థులుగా ఇద్దరిని మీ పరిచయం చేశా. మీ బాధ్యత, నా బాధ్యత వాళ్ళని పరిచయం చేయడం వరకు, ఇప్పుడు మీ బాధ్యత గెలిపించే వరకు మీ బాధ్యతే. ఇక్కడే ఈ రోడ్డు మీద మీకు అప్పచెప్తున్నా ఇద్దరిని గెలిపించుకుంటామని గట్టిగా చెప్పండి. ప్రజాస్వామ్య వ్యవస్థలో మొట్టమొదటిసారిగా ప్రజాభిప్రాయం తెలుసుకుని ఎవరు గెలుస్తారో వాళ్ళకే ఇచ్చా. అక్కడక్కడ ఇబ్బందులుంటూ కూడా అధిగమించడానికి ప్రయత్నం చేస్తున్నా. నా ఉద్దేశం ప్రజల మెచ్చిన నాయకుడికి ఇవ్వాలి, ప్రజల కోరుకున్న నాయకుడికి ఇవ్వాలి, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలనేది నా అభిమతం. దాని ప్రకారం ముందుకు పోతా అని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి నగిరికి వచ్చినప్పుడు మళ్ళీ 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 చెప్తున్నా, Nagari meeting super hit.
ఇది మంచి మధ్యాహ్నం ఈ మారిగా మీటింగ్ ఉంటే సాయంత్రం అయితే ఏమవుతుందో నాకైతే అర్థం కాలేదు. బిగినింగే బిగినింగ్లోనే స్పీడ్ ఉందంటే రాను రాను ఆ స్పీడ్ ఏమవుతుందో నాకైతే అర్థం కావడం లేదు. ఇవి చూసిన తర్వాత ఏకపక్ష ఎన్నికలే. అయితే నిద్రపోవద్దండి, యామారద్దండి. నేరస్తులు, కరుడు కట్టిన దొంగలు వీళ్ళు. అప్రమత్తంగా ఉండండి. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. దానికి మనమందరం కలిసి పనిచేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు. Thank you, thank you one and all. జై హింద్.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
It's about time to break it down. You ready? Psycho, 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 psycle, cycle, cycle, psycho, cycle, cycle, cycle. Seema చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్. రిపీట్. కృష్ణా గోదావరి ఋషి.
కొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్.